Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ అయితే ఈరోజు 2 లక్షల క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్నటికంటే అయితే స్టాక్ అయితే తగ్గింది. ఇక ధర ఏమన్నా పెరుగుతుంది అనుకుంటే ఏమాత్రం పెరగలేదు. ధర కూడా ఒక 20 రూపాయల వరకు అయితే టాప్ రేటు తగ్గింది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే 360 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక మంచి క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి మంచి క్వాలిటీలు అయితే పలికాయి. 250, 300, 310, 320, 330 ఈ రేట్లు అయితే మంచి క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 150 రూపాయల నుంచి 200, 250 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక థర్డ్ క్వాలిటీలు అన్నీ చూసుకున్నా కూడా థర్డ్ క్వాలిటీలు ఈ పొడికాయలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా సేమ్ ఇదే ధరలు అయితే వెళ్ళాయి. 350 రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. యావరేజ్గా మార్కెట్ అంతా 150 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే యావరేజ్ మార్కెట్ అయితే కలికిరిలో జరిగింది. ఇక క్వాలిటీలు ఉంటే ఇక్కడ కూడా 250 రూపాయల పైన అయితే నడిచాయి. 250 నుంచి 320, 330 వరకు. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 150, 160, 170 నుంచి 200, 220, 230, 240 ఈ రేట్లు అయితే పడ్డాయి. ఇక్కడ పొడికాయలు, మిక్సింగ్ కాయలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 150 రూపాయల లోపలైతే పలికాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.